Hello friends, good morning అందరికీ. ఈరోజైతే నేను సొరకాయ పరాటా, సాంబార్, ఇడ్లీ చేసిన. చూడండి, సొరకాయ ఫస్ట్ తురుముకోవాలి. సొరకాయ తురుముకున్న తర్వాత మసాలా సొరకాయ పరాటా ఇది. మసాలాలు అన్నీ వేయాలి. చూడండి, మొత్తం ఇట్లా తురుముకోవాలి ఫస్ట్. మనకు ఎంత అవసరమో అంత సొరకాయనైతే తీసుకొని తురుముకోవాలి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకే, వైట్ చపాతీ కాకుండా ఇట్లా అప్పుడప్పుడు మసాలా పరాటా, మే మేతి పరాటా, మళ్ళీ సొరకాయ పరాటా ఇట్లా చేస్తుంటా. ఇదంతా మంచిగా తురుముకున్న తర్వాత ఇంకా ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే చాప్ చేసేసుకుంటున్నా. కొంచెం సన్నగా ఉంటే పరాటా మంచిగా వస్తుంది. సొరకాయనైతే ఇట్లానే తురుముకోవాలి. ఇవైతే చాపర్లు వేసి చాప్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కళ్యామాకు మంచిగా కడిగి కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇవి కూడా వేసుకుంటున్నా. ఎంత సన్నగా చాప్ అయినాయి కదా. తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి, కొంచెము పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి సరిపడినంత. అలా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆ సొరకాయలు ఉన్న వాటర్ తోటే మొత్తము కలుపుకోవచ్చు. ఒకవేళ పడితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే అవసరం పడలేదు వాటర్ అయితే. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా, చాలా బాగుంటుంది. గీతోటే కాల్చుకోవాలి, మంచిగా ఉంటుంది. గీతోటి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ సాంబార్ చేసిన, ఇడ్లీ చేసిన, పరాటా చేసిన. ఇదే ఫ్రెండ్స్ లంచ్ బాక్స్.